విజయవాడకు చెందిన వ్యాపారి జ్యోతిర్భాను తన ఊపిరి ఆగిన అవయవదానం వల్ల 8 మంది జీవితాల్లో ఆయన వెలుగులు నింపారు. బ్రెయిన్ డెడ్ అయిన భాను గుండెను గుంటూరు రమేష్ ఆసుపత్రి నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా గన్నవరం విమానాశ్రయం తరలించారు. తిరుపతి పద్మావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తికి అమర్చేందుకు తీసుకెళ్లారు. మిగిలిన అవయవాలను సైతం విజయవాడ, గుంటూరు, తాడేపల్లి, హైదరాబాద్కు తరలించారు. సోమవారం కుమారుడితో కలిసి ఉదయం నడకకు వెళ్లిన భానును ముగ్గురు యువకులు యాక్టివా వాహనం మీద వచ్చి ఢీకొట్టగా తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే ఆసుపత్రిలో చేర్పించగా పరీక్షలు నిర్వహించిన వైద్యులు బ్రెయిన్ డెడ్ అయినట్లు గుర్తించారు. ఇదే విషయం కుటుంబ సభ్యులకు చెప్పగా వారు అవయవదానానికి ముందుకు వచ్చారు. దీంతో గుంటూరు రమేష్ ఆసుపత్రి వైద్యులు వెంటనే స్పందించి అవయవదాన ప్రక్రియను పూర్తి చేశారు. తమ తండ్రి లేకున్నా మరో 8 మందిలో చిరంజీవిగా బతికే ఉంటారని మంచి ఉద్దేశంతో అవయవదానం చేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.
నేను మా నాన్నగారు సోమవారం పొద్దున్నే వాకింగ్కి వెళ్ళామండి. ముగ్గురు కుర్రోళ్ళు, తెలియని కుర్రోళ్ళు వచ్చి యాక్టివా మీద గుద్దేసి వాళ్ళు ఉండటం కూడా ఉండలేదండి, వెళ్ళిపోయారు. అలాగే సారు ఇది సర్జరీ చేసినా చేయలేమమ్మా అని అన్నారు. ఇంకా మా పెద్దనాన్నగారు వచ్చి అదేరా చెప్పారు, ఇలాగ వాళ్ళ మమ్మీ డాడీకి కూడా ఎట్లాగే ఇచ్చామని. అప్పుడు మైండ్ సర్లే ఆయన ద్వారా ఒక 8 మంది బతుకుతారని చెప్పేసి మా నాన్నగారి రూపంలో ఒక 8 మందికి నేనే ప్రాణం ఇచ్చానని చెప్పి.
ఏమన్నా నా తమ్ముడు దాదాపు ఆర్గాన్స్ డొనేషన్ ఇచ్చేద్దాం, మా మదర్కి మా ఫాదర్కి కూడా నాకు మొదటి నుంచి అలవాటు, డొనేషన్ ఇచ్చేద్దాం, మనం తీసుకెళ్ళి బూడిద చేయడం తర్వాత దేనికి పనికిరాదు అని అమ్మని డెసిషన్ నేను అక్కడ స్పాట్లో తీసేసుకున్నా. తర్వాత మా అబ్బాయి, వాళ్ళ అబ్బాయి, మా అబ్బాయి ఆయనతో చెప్పాను, మా పాప చెప్పాను, మా వాళ్ళ మదర్ మా ఆయన మిస్సెస్కి మాత్రం కొంచెం డెలికేట్ పొజిషన్ అని పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించి 8వ తారీఖు మధ్యాహ్నానికి ఈ ప్రక్రియ అయింది. హాస్పిటల్లో ప్రోత్సాహ మాకు సహకరించారు.
ఫస్ట్ ఈ ఫ్యామిలీని చాలా thank చేయాలి, వాళ్ళు ముందుకొచ్చి ఆర్గాన్స్ డొనేట్. దీనివల్ల ఏంటంటే ఎంతమందికి ఇద్దరు కళ్ళు లేని వాళ్ళు చూడొచ్చు, దాని తర్వాత కిడ్నీస్ రెండు ఉపయోగపడతాయి మన హాస్పిటల్లో ఒక పేషెంట్కి, దాని తర్వాత విజయవాడ క్యాపిటల్ హాస్పిటల్లో ఒక పేషెంట్కి, దాని తర్వాత లంగ్స్ కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారు హైదరాబాద్, హార్ట్ ఏమో పద్మావతి తిరుపతిలో ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు, లివర్ మణిపాల్కి తీసుకున్నారు. ఇలా ఇంతమందికి బతుకునిచ్చిన వాళ్ళు అవుతారు.